కానీ నిజంగా ఎక్సలెంట్గా ఉంది కూర. పీతల కూర ఇంత కరెక్ట్ సమపాలుగా అన్ని రకాలు వేసి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. సండే వ్లాగ్లో ఇంకో భాగం అనమాట ఇది. మీరు దయచేసి అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఒకటే వీడియో పెడితే లెంత్ అయిపోద్ది. కొంతమంది అనుకుంటారు ఒకటే వీడియో చేయొచ్చు కదా అని. అట్లా ఎట్లా చేస్తామండి, అవ్వదు కదా. సండే వ్లాగ్ తీయాలి, ఎన్ని రకాల వంటలు చేయాలి, ఒకటే అయితే అవ్వదు. అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు పీతల కూర అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నా, కళాయి పెట్టి. ఇప్పుడు పీతల కూర మా ఇంట్లో మేము ఎట్లా తింటాం, మా ఆయన పిల్లలు ఎలా ఇష్టపడతారు అంటే మా స్టైల్లో ఎలా చేసుకుంటాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ముందుగా అయితే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిట్పటమన్నాక ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను.
ఎన్ని కేజీలు తీసుకున్నావేంటి పీతలు?
3 కేజీలు పీతలు.
చేపిచ్చేసావా? చేసుకోవచ్చుగా.
చేసా నేనే కష్టపడి.
నీకు అంత సీన్ లేదు, చేపించుకొని వస్తా.
ఫ్రెండ్స్, మరి ఆయనకు తెలుసు కదా మళ్ళీ.
ఒకవేళ చేసినా నేను
ఎందుకంటే మళ్ళీ అంటారు వేరే వాళ్ళు ఎవరైనా అంటారు. ఇప్పుడు స్పోర్టివ్గా తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, వేరే వాళ్ళు చూసే వాళ్ళు అంటారు ఎందుకంటే అంత ఓవరాక్షన్ చేస్తారు, ఆవిడతో మీరు కూడా వెళ్ళారుగా అంటారు. అదేదో అక్కడ నేను కౌంటర్ వేస్తాను అనుకోండి, ఆయన దారిలోకి వస్తాడు కదా.
ఎలాగో నాతో చేయించేదాన్ని ఒకవేళ తెచ్చినా.
వచ్చినా నాకు రాదు పీతలు చేయడం. ఒకవేళ తెచ్చినా ఇంకా ఆయనతోనే చేయాలి. ఇంక ఇన్ని పనులు పెట్టుకొని మనం చేసే ప్రోగ్రామ్ పెట్టుకున్నామంటే ఇంక అంతే సంగతులు అనమాట. ఇంకా అసలు సెట్ అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది వేగుతుంది కదా, పచ్చి మసాలా అయితే వేసేసుకుంటున్నాను నేను. ఆకులు తెప్పించేద్దాంలేమ్మా మధ్యాహ్నం లివర్కి వెళ్ళినప్పుడు కట్ట.
ప్లేట్లు ఉన్నాయి కదా.
ఆకులు తెప్పించేస్తే ఈజీగా అయిద్దిగా.
దేనికి కడుక్కున్నానా?
నేను ఎంత కష్టపడితే మా ఆయనకు అంత ఇష్టం. అసలు రెస్ట్ తీసుకోమ్మా అని అస్సలు అంట అసలు.
అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో పెడతారంట.
మరి అయిన వాళ్ళు వచ్చేది, కానోళ్ళు కాదు వచ్చేది. అలా ఏం కాదు ఫ్రెండ్స్, ఆయన ఇప్పుడు గొడవలు పెట్టేటట్టున్నాడు. అలా ఏం కాదు, అంటే వర్షం ఒకటి పడుతుంది కదండి, ఇంకా అయినా ఆకులు అయితే సింపుల్గా అయిపోతుంది. జనం ఎక్కువ ఉన్నప్పుడు మనం ఆకులు తెచ్చేసుకోవడం బెటర్ కదా. ఆయన వేసే కౌంటర్లకి ఏముంది 1,90,000, నేను కూడా వేస్తా. కానీ అలా ఎందుకు
ఏంటి దానికి అర్థం? అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో అంటే?
అంటే కంచం వాల్యూ కదా,
కానోళ్ళకి కంచాల్లో పెడతారా?
అంటే బయట వాళ్ళకేమో కంచాల్లో పెట్టి అదే మర్యాద చేస్తారు, అయిన వాళ్ళనేమో ఆకుల్లో పడేస్తారు అన్నట్టుగా.
అదే అర్థం దానికి. నేను అలా అనుకోలేదు. అయినోళ్ళకి ఆకుల్లో అంటే
అలా అనుకోని ఉంటే ఆయన అనేవాడు కదా ఆ మాట మళ్ళీ.
అయినోళ్ళకి ఆకుల్లో పెట్టి మంచిగా చూస్తారు. కానోళ్ళకి కంచాల్లో పెడతారు అనేమో అనుకున్నా నేను.
అలా కాదు, నువ్వు ఎంత కవర్ చేసుకున్నా అది కాదు, అది
నీకు అలా అర్థమైంది కానీ అది దాని అర్థం అదే.
దాని అర్థం అది. మంచి స్మెల్ అయితే వస్తుంది. మసాలా అయితే ఇరక్కొట్టేసా. మీరు ఎన్నిసార్లు అండి చెప్తారు ఇలాగా ఇరక్కొట్టా ఇరక్కొట్టా అంటారు, ఒక్కసారి కూడా క్లియర్గా చూపించరని అనుకుంటున్నారు. అదే కదండి మీ డౌట్. ఖచ్చితంగా నేను కూడా ఈ విషయంలో మీకు చాలాసార్లు సారీ చెప్పాలి, ఎందుకంటే నేను చేసేసుకుంటున్నాను అనమాట, చూపించట్లేదు. ఖచ్చితంగా ఒక వీడియో ఫుల్గా ఓన్లీ మసాలా పెట్టి మీకు చూపిస్తాను, ఓకేనా? కొంచెం వేగాలండి పచ్చివాసన పోయే వరకు. ఓకే ఫ్రెండ్స్, పీతలు అయితే ఇదిగోండి, అక్కడైతే నీట్గా క్లీన్ చేయించుకొచ్చాక నేను ఇక్కడ నీట్గా క్లీన్ చేసుకున్నా. ఇవైతే గుడ్డు పీతలు, ఇదిగోండి గుడ్డు పీతలు అనమాట. ఇవి ప్రతిసారి దొరకవండి గుడ్డు పీతలు అనేది. మనకి సమ్మర్ సీజన్లోనే, సమ్మర్ వెళ్ళిపోయే ముందు అయితే, సమ్మర్ ఇప్పుడు సమ్మర్ కాదులేండి, వెళ్ళిపోయే ముందు గుడ్డు పీతలు దొరుకుతాయి. మళ్ళీ కొన్ని రోజులు పోతే ఇక గుడ్డు పీతలు అనేవి ఉండవన్నమాట. ఇంకా ఇలాంటివి అరుదుగా దొరుకుతాయి కాబట్టి దొరికినప్పుడే మనం వండేసుకుంటే ఓ పని అయిపోయిద్ది, ఆ టేస్ట్ కూడా చూసినట్టు ఉంటుంది కదా. అందుకనే ఇంకా నేను గుడ్డు పీతలు అనేవి తీసుకొచ్చాను అనమాట. అసలు మార్కెట్ అయితే పిచ్చ కుమ్మడే కుమ్మడి, అసలు ఒక యుద్ధం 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 చేసినట్టే అక్కడికి వెళ్ళామంటే అసలు అలా ఉంటది.
కలకలలాడుతుంది మొత్తం సముద్రం చేపలు. 2 నెలల నుంచి సముద్రం చేపలు అనేవి ఏమీ దొరకలేదండి. మార్కెట్‌కి ఎన్నిసార్లు వెళ్ళినా సరే. ఇవాళ అయితే ఫ్రెష్‌గా నెత్తల్లో, పండుగప్ప, గులివిందలు, మ్యాన్ చేపలు అసలు మామూలుగా లేదు.
గులివిందలో అని ఎందుకంటారు?
అసలు మార్కెట్‌లో అయితే చేపలు కళకళలాడుతుంది. అంటే వేటలకు వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు సముద్రంలోకి చేపలు అయితే ఫుల్‌గా దిగినాయి మార్కెట్‌లో. అసలు 2 నెలల్లో మేము చాలాసార్లు పీతల గురించి వీటి గురించి తిరిగాం కానీ అసలు మార్కెట్‌లో అసలు రావట్లేదని చెప్పేశారు. ఇప్పుడైతే కనుక వచ్చినాయి ఫ్రెష్‌గా.
గ్యాప్ ఇస్తే పీతలు వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అదైతే వేగిపోయింది. ఆయన చెప్పేది నిజమేలేండి. మా ఆయనకి సముద్రం చేపలు అంటే చాలా ఇష్టం. అంటే అవి ఉప్పుగా ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ఆయన అవి ఇష్టపడతారనమాట సముద్రం చేపల్ని. ఈ 2 నెలలు పోయిన తర్వాత మనకి మే నెలలో వేటకు వెళ్ళరనమాట. తర్వాత వర్షాలు పడేటప్పుడు వెళ్తారు. ఇక ఇప్పుడైతే మార్కెట్ నిండా సముద్రం పీతలు, చక్కగా రొయ్యలు, రకరకాల చేపలు, పండుగప్పలు, అసలు ఇంకా బీభత్సంగా ఉంది మార్కెట్ అయితే. దానికి తోడు ఈ వర్షం పడేసరికి తెగ కుమ్మేసుకుంటున్నారు అసలు.
మన పీతల కర్రీ అయితే సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోతుంది. మీకు చూస్తేనే అర్థమైద్ది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా నా స్టైల్లో చేయండి, మీరు నిజంగా అదిరిపోతుంది అనమాట టేస్ట్. అలా ఇలా ఉండదన్నమాట, అలా ఉంటుంది మరి మనతో.
ఇది మీరైతే ఎలా తింటారో మాకైతే తెలియదు, కానీ చాలామంది మేమైతే ఇది ఉట్టి కూర అనేది తినేస్తామండి. అన్నంతో చాలా తక్కువ ఇది తినడం, తిన్నట్టు కూడా అనిపించదు అన్నంతో తింటే. ఉట్టి కూర అనేది తినేస్తే ఎక్సలెంట్గా ఉండిద్ది.
అసలు చాలా అంటే చాలా టెన్షన్ అయిపోయింది ఇవాళ. ఆ మార్కెట్ దగ్గర ఎప్పుడు వెళ్ళినా అరగంటలో వచ్చేసేస్తాం. అసలు ఇవాళ చాలా టైం తినేసింది. పైగా చేయడానికి కూడా అస్సలు ఖాళీ లేదండి. మళ్ళీ వేరే చోటకి వెళ్ళి చేపించుకొచ్చామన్నమాట. అసలు చాలా ఇబ్బంది పడిపోయాము ఈసారి.
ఆదివారం అంతేనమ్మా, అస్సలు ఖాళీ ఉండదు. రేట్లు ఎక్కువ తీసుకుంటారుగా. మామూలుగా అయితే తక్కువగా చేస్తారు. రేటు ఎక్కువ ఇచ్చినా సరే హడావిడి హడావిడిగా చేశారు.
హడావిడి హడావిడిగా అయినా పాపం ఆమె నీట్గానే చేసింది లేండి పీతలు మాత్రం. ఇంకా మామూలుగా అయితే ఎలా పడితే అలా చేసేసి చేపలు కూడా అసలు ఎక్సలెంట్గా చేశారు అసలు.
నిదానంగా నీట్గా చేశాడులే.
ఆయన కానివ్వండి ఫాస్ట్గా ఫాస్ట్గా మేము అంటున్నా, ఆయన స్టైల్లో ఆయన చక్కగా నీట్గా చేశాడు. అది నాకు నచ్చింది. అందుకే ఇంకా అక్కడ నేనేమి బేరం ఆడకుండా అడిగినంత ఇచ్చేసాను అనమాట.
బార్గెన్ చెయ్యొద్దు, బార్గెన్ చెయ్యొద్దు అని మనకు చెప్తారు. అక్కడ ఏం జరిగిందో చెప్పి మార్కెట్లో కారు వేసుకుని ఒక ఆయన దిగాడుగా.
మరే బార్గింగ్ ఎందుకండి అలాంటి వాళ్ళ దగ్గర కూడా బార్గింగ్ చేస్తారని అంటారు. కొందరి దగ్గర మనం చేయొచ్చండి, ఎందుకంటే మరీ అన్యాయంగా అడుగుతారు వాళ్ళు. ఇప్పుడు లెక్క అయితే కేజీకి 30 రూపీస్ తీసుకోవచ్చు, కాదనట్లా. నేను కూడా మరీ దారుణంగా ఒక్కొక్కరు అయితే 50 రూపాయలు 40 రూపాయలు అట్లా అడుగుతూ ఉంటున్నారు అనమాట. అసలు 20 ఇస్తాము, ఇప్పుడు పెంచారు కాబట్టి 30 ఓకే. అసలు మరీ దారుణం అనమాట. అలాంటి చోట్ల అయితే మనం బార్గెనింగ్ చేయొచ్చు కొంచెం. ఇప్పుడు నేను చెప్పా కదా ఆయన నీట్గా చేశాడని చెప్పేసి ఆయన 150 అడిగాడండి ఓన్లీ చేపలకి. మళ్ళీ పీతలకి 2 50 రూపాయలు, ఇంకా 200 చేపించలేక అయింది, ఇచ్చేసామన్నమాట. నీట్గా చేశారు కాబట్టి మనమే ఇచ్చేస్తాం అలా చేస్తే. కొంతమంది సరిగ్గా పై పైన చేసి ఇచ్చేస్తారు, మళ్ళీ రేట్లు ఎక్కువ అంటారు. అయితే ఏం జరిగిందంటే ఒక ఆయన చేపలు తీసుకొచ్చాడండి, 2 చేపలు. వాళ్ళు కూడా చేయడానికి పాపం ఆమె చేపకు 30 రూపాయలు తీసుకుంటారు, 50 చెప్పింది. చెప్పిన తర్వాత వాళ్ళు పొలుసు తీసి చేస్తున్నారనమాట. చేస్తుంటే అతను ఏమనుకున్నాడంటే, ఇప్పుడు మేము చాకుతో స్కిన్ తీసేస్తారు కదా, అలా తీపిచ్చానండి నేను. అలా చేయమన్నాడు. అలా చేస్తే ఆయన ఏమన్నారంటే చేపకి 30 రూపాయలు అయిద్దండి అని చెప్పి అన్నారు. అంటే ఆయన గొడవ వేసుకున్నాడు వాళ్ళతో, ముందే చెప్పాలి కదా మీరు అలా చేప చంపేసాక చెప్తే అట్లాగూ అనేసి. పాపం వాళ్ళు 5 రూపాయలు కదండి అడిగింది, అంటే పాతిగా నార్మల్గా 5 అడిగింది. ఆయన ఎంతసేపు వాళ్ళతో వాదిచ్చాడు, కారు వేసుకొని వచ్చాడు మళ్ళీ. ఎంత ఇదిగా ఉన్నారో మరి. ఓకే, ఇదైతే వేగిపోయింది. కారం అయితే వేసేద్దాం.
నిజంగా ఎక్సలెంట్గా వచ్చిందండి పీతల కర్రీ, చూస్తుంటేనే అర్థమవుతుంది.
గరిటె అందులో పెట్టి వేయొద్దాం ఎప్పుడైనా సరే, గరిటె తీసేసి.
అంత టైం ఇవాళ లేదమ్మా. మామూలుగా అనుకో నీట్గా ఇది ఇక్కడ పెట్టి అలా పెట్టి అట్లా పెట్టి వేసుకోవచ్చు. ఓకే, ఇవాళ మనకు అంత టైం లేదు కాబట్టి ఇక ఫాస్ట్గా చేయడం. ఫ్రెండ్స్ మామూలుగా అయితే వ్లాగ్లో ఇక తీసేసేదాన్ని, కానీ ఇవి అంటే పీతల కర్రీ చాలామంది అడుగుతున్నారు, నేను అందుకనే ఇంకా చేయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదైతే ఎండి కొబ్బరి గసగసాల పేస్ట్ అండి. అమ్మ టేస్ట్ ఉంటుంది, మస్తు టేస్ట్ వచ్చింది ఇందులో మాత్రం. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం కొంచెం రిస్క్ చేస్తేనే ఖచ్చితంగా బాగుండిద్ది. పీతల కర్రీలో కొంచెం గ్రేవీ ఉండాలండి, ఉంటేనే బాగుండిద్ది. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత వాటర్ పోసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఓకేనా? గరిటె నీట్గా కడిగేసా ఇందాక.
ఎప్పుడైనా వాటర్ పోసే ముందు కలిపి ఒకసారి అప్పుడు వాటర్ పోస్తే ఆ వీడియో చూసే వాళ్ళకి అనేది అర్థమైద్ది.
ఓ సారీయా,
ఎందుకంటే మనం మధ్యలో వీడియో ఆపుతాం, 5 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ ఇస్తాం. నువ్వు ఎమ్మటే పోసేసినట్టుండిద్ది వాళ్ళు చూసే వాళ్ళకి.
సారీ ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం నుంచి అలా చేస్తాను. మా ఆయన హర్ట్ అయినందుకు ఈ యూట్యూబ్ సభాముఖంగా ఆయనకి క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను.
ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఓకే ఫ్రెండ్స్, నిజమేలేండి, కలిపిన తర్వాత చూపించాలి. నేను ఇవాళ కొంచెం టెన్షన్ ఉందని చెప్పి కాదులేండి, అప్పుడప్పుడు అలాగే చేస్తా, తిడతా ఉంటాడు మా ఆయన, ఒప్పేసుకున్నా నిజం. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మీకైతే నచ్చిందా ఇంతవరకు? మీకు ఇప్పుడు పీతల కూర నచ్చింది కనుక ఫస్ట్ మర్చిపోయారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా లైక్ చేయాలి కదా, లైక్ చేసేయండి. ఫ్రెండ్స్, ఇందాక నేను ఉప్పు వేసింది క్లిప్ మిస్ అయిపోయింది. మా ఆయన తెల్లగా నేను వేస్తే ఆయన ఇప్పుడు ఉప్పు చూస్తే సరిపోలేదు, ఇంకొంచెం వేస్తున్నాను. మీరేమనుకోమాకండి, మళ్ళీ ఉప్పు వేయలేదు అని అనుకుంటారు.
క్లిప్ మిస్ అయిందని వేసావా, సరిపోలేదని వేసావా?
ఆహా, సరిపోలేదు కదా, అసలు వేయలేదు ఫస్ట్. అదే నువ్వు తీయలేదు, నువ్వు టీ తాగాకి వెళ్ళినప్పుడు వేసా, మళ్ళీ చూసా ఇప్పుడు.
మళ్ళీ క్లిప్ మిస్ అయిందని ఏంటమ్మా మళ్ళీ ఉప్పేస్తే మీరు తినలేరుగా అంటారు, కామెంట్లు పెడతారు.
ఆహా, అంటే సరిపోలేదని వేసాను. అలాగే ఫస్ట్ వేసింది కూడా క్లిప్ ఎంత కొంచెం వేస్తామా ఏంటి, ఫస్ట్ ఆల్రెడీ వేసా.
చేతిలో ఉన్న క్యాలరీస్ దేంట్లో ఉండవంట. నువ్వు
క్యాలరీస్ అవసరం లేదు తెలుసా మామూలుగా అయితే,
క్యాలరీస్ అని కాదు, అది అంత మంచిదంట పీతలు తింటే.
క్యాలరీస్ ఎక్కువ ఉండకూడదు, ఎక్కువ తినకూడదు.
చేపలు, మటను, చికెను వీటిలన్నిటికన్నా కూడా పీతలు అనేవి చాలా మంచివంట.
అవునులే,
ఏంటి ఆయాసపడుతున్నావు
ఏదో గుర్తొచ్చింది చెప్దాం అనుకుని మర్చిపోయా.
చెప్పు.
చెప్పండి, ఏం చెప్పను.
చేపల కూర ఒకటి వండేస్తే అయిపోతుంది. ఈ వీడియోలో చెప్తున్నాను నేను, ఎందుకు చెప్తున్నానని మీరు అనుకోవద్దు. కాకపోతే
టెన్షన్లో ఏం మాట్లాడుతున్నావు నీకే తెలియట్లే.
ఇదైతే నేను గ్రేవీ అసలు ఏమీ ఉంచనండి, బాగా దగ్గరకి ఈ పీతకు అంటుకుపోయేలాగా చేస్తానమాట. రోజు పెద్ద మంట వచ్చే పొయ్యి ఇవాళ టెన్షన్ వల్ల ఏమో చిన్నగా అనిపిస్తుందో మరి నాకైతే తెలియదు. అయినా ఇంక ఈ దెబ్బతో పొయ్యి అయితే కొనేసుకుంటా. మా ఆయన ఏం చెప్పినా సరే నేను దాచుకున్నానండి డబ్బులు.
నువ్వు దాచుకున్నావా లేకపోతే పిల్లలు ఇచ్చారా?
అదేలే, పిల్లలకి యూట్యూబ్ పేమెంట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇచ్చారు కదండి, అవి అప్పటి నుంచి సంవత్సరం అవుతుంది అదే బాక్స్లో దాచిపెట్టాను అనమాట, కొందామని చెప్పేసి. పొయ్యి అయితే ఇంకా కొనలేకపోతున్నా పద్దాక, ఇంకా ఈసారి అయితే కొనేసేయాలి.
విషయం చెప్పలే ఇప్పుడు కూడా. డబ్బులు వాళ్ళకి ఇచ్చాం కదండి, వాళ్ళు అవి అయితే వాడుకోలేదు, నాకే ఇచ్చేశారు, స్టవ్ ఏమన్నా కొనుక్కో అని. నేను విషయం చెప్పాలి క్లారిటీగా, నువ్వు అలా చెప్తే ఏమర్థమైంది?
ఓకే ఫ్రెండ్స్, మరి మా పిల్లలకైతే నేను ఫస్ట్ టైం యూట్యూబ్ పేమెంట్ వచ్చినప్పుడు చెప్పాను, ఇచ్చాను. ఇస్తే వాళ్ళు కొన్ని రోజులు దాచిపెట్టుకున్నారు వాళ్ళ దగ్గరే. ఇంకా వాళ్ళకి ఏం కొనుక్కోవాలో తెలియలేదండి. తెలియకపోతే వాళ్ళు ఏం చేశారంటే నాకు మదర్స్ డేకి నాకే ఇచ్చారు తెచ్చి, అమ్మ నువ్వేమన్నా కొనుక్కో అని చెప్పేసి. ఇంకా నేను ప్రత్యేకంగా నాకంటూ సొంతంగా ఏముండిద్దండి, కుటుంబ భారం తప్ప, వీళ్ళ భారం నేను మోయడం తప్ప. అందుకే ఇంట్లో పొయ్యి కొనుక్కుందామని నేనైతే అవి ఆ డబ్బులు అట్లానే పక్కన పెట్టాను. ఆ 7,000 అలాగే ఉన్నాయి, కొనుక్కోవాలి పొయ్యి.
అయిపోయిందా?
అవలా సూపర్ ఉంది. ఇది నేను చెప్పడం కాదు కానీ మన ఇంటికి వచ్చిన అతిథులే చెప్తారు. ఇప్పుడు నేను చెప్పినా మళ్ళీ నా డప్పు నేను కొట్టుకున్నట్టు ఉండిద్ది.
బయట వర్షం పడుతున్నా నీకెందుకు చెమట పడుతున్నా?
మరి అంత టెన్షన్ అంత వంట ఉంది ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, అదైతే అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. పీతల కూరకు కానీ రొయ్యల కూరకు కానీ చేపల కూరకు కానీ కొత్తిమీర ఎక్కువ వేస్తేనే ఆ టేస్ట్ బాగుండిద్ది.
ఇంకొంచెం దగ్గరగా ఉన్నారు కదా.
ఇది చల్లారితే దీనికి పట్టేసిద్ది, ఇది ఏం లేదు గ్రేవీ. ఓకే, ఎక్సలెంట్గా వచ్చింది పీతల కూర మాత్రం, అదిరిపోయింది టేస్ట్. ఓకే, ఈ గ్రేవీ అయితే ఉండాలి. ఒక 5 నిమిషాలు చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే దించేస్తున్నా. దీని టేస్ట్ మనకి తినేటప్పుడు మా బావగారు చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఒక హాట్ బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నా అండి నేను కూర.
ఓకే.
బాగున్నాయి, ఇది బాగుంది.
కలిపేయి కింద నుంచి. అది అలా కలిపితే బాగుంటుంది.
అందుకే నేను వేయమన్నా ఫ్రెండ్స్, మా ముద్దుల మరదలు
అరే ఇంకొక పీత వేస్తే చాలు నాకు.
వాసనతోనే చంపేస్తుంది.
అదే
తమ్ముడేమో రకరకాలుగా ఫస్ట్ సీ ఫుడ్ పీతమ్మని పీతమ్మని పీతమ్మని
ఏది?
ముందు పేరు
ఇచ్చాడయ్యా.
అది
చిన్నబాబు ఎదురు చూస్తున్నాడు. మరదలు ఎక్స్ప్రెషన్ వేసేస్తుంది. బుజ్జల్దా మధు కూడా రా.
అన్నం పెట్టానా ముందు, లేకపోతే విడిగా?
తమ్ముడు తమ్ముడు ఏంటి పీత పేరు?
అరే ఒక చిన్న ప్లేట్ ఒకటి బామ్మ.
అది ఇచ్చే లేకపోతే
ఆయన ఆల్రెడీ అదేంటి తెలుసా, ఒకటి నవ్వులంటే నవ్వులి గుల్ల లాస్ట్లో బయటపడేటాయి. ఫ్రెండ్స్, తమ్ముడు పీత వడ్డించాడు, దీన్ని ఒక పట్టు పట్టేద్దాం.
చింతలు నువ్వు తింటావా పీత?
ఏ చిన్నోళ్ళు ఎందుకు ఇబ్బంది పడతారు తినకపోతే?
నేను తిన్నా.
కొన్ని మా ఇంకేమన్నా.
వైట్ రైస్, తలకాయి, చేప పులుసు.
బావగారు ఎలా ఉంది కూర పీతలు?
పీతలు ఎప్పుడైనా ఉట్టి తింటేనే బాగుంటుంది అన్నంలో కంటే.
మా డాడీ చిక్కుతున్నా దాన్ని నవ్వట్లే.
భలే పోయింది కరెంటు.
నవ్వలేదా?
మాటల్లో మాట్లాడుకోవడానికి
మాట్లాడుకోలేదు.
ఏమైనా
లివర్ కర్రీ ఉందిగా పిల్లలకి, లివర్ కర్రీ.
ఇది తింటావా?
ఈ కాళ్ళని నవలేయాలరా.
మా డాడీ చిక్కుతున్నాడు దాన్ని. అరే చేసే.
నవలేసాం కదా, ఇగో చింతపండు పిప్పిలా దీన్ని పక్కన పడేయాలి.
మా డాడీ తిన్నా ఫస్ట్ టైం ఇది.
పీత ఎక్సలెంట్గా ఉండిద్ది.
వచ్చింది.
రొయ్యలు కూడా పనిచేయవు అసలు పీత ముందు. ఇగో ఇంకెవరు ఎవరు రాలేదు?
వీళ్ళకే చూడు, వాళ్ళు వస్తే పెడదాం.
ఏమైనా
వచ్చేమని ఇంకెందుకు అయిపోద్ది నలుగురితో.
వాళ్ళు
ఏ వచ్చే
ఇంత పర్ఫెక్ట్గా చాలా మందికి రాదు పీతలు వండడం, కానీ సూపర్గా ఉండవు సంధ్య.
మొన్న భీమవరంలో కూడా ఇంత టేస్ట్ రా, భీమవరంలో కూడా ఇంత టేస్ట్ రా.
ఎక్సలెంట్ అసలు.
ఫస్ట్ టైం మా డాడీ తిన్నాం.
అప్పుడు తిన్నాంగా మనం అల్లు
ఇప్పుడు ఏదో బీర్ తాగిన మత్తులో.
సల్లే బాబోయ్.
నేను కూడా తినేస్తా అయితే నువ్వు పెట్టేసి
వీడియో ఎవరు తీస్తారు?
ఆడు చేస్తున్నాడు.
ఏ పాపం అన్ని తిన్నవ్వా ఏంటండి?
మరి మీరు ఎవరు రావట్లేదు, అందరూ ఒకసారి తినేద్దాం.
అగో మీ అన్నయ్యకి చూడు ఏం కావాలి.
రేపేనా అన్నయ్య అయినా పేద
ఆగు ఆగు.
ఇగో ఇందులో వేసుకోండి చెప్తా.
బాగుందా? చేపల పులుసుకు పెట్టింది పేరు మా ఇల్లు.
ఇదెక్కో.
రైస్
సంజు రాజు కిచెన్ వాళ్ళు నిజంగా ఎక్సలెంట్ చేస్తున్నారండి. నిజంగా అసలు ఐటమ్స్ బట్టి సూపర్ ఉన్నాయి. ఈరోజు మమ్మల్ని ఆతిథ్యానికి పిలిచారు. పీతల కూర, చేపల పులుసు, తర్వాత పీతల ఫ్రై,
లివర్ ఫ్రై, లివర్ ఫ్రై, తలకాయ కూర,
తలకాయ
లివర్ ఫ్రై ఒకటి, తలకాయ కూర.
తలకాయ
ఇలాగే మామూలు ఐటమ్స్ కాదు, ఈ ఐటమ్స్ అన్నీ తినగలుగుతామో తినలేమో కానీ ప్రతి ఏది ముట్టుకున్నా కూడా ఎక్సలెంట్ ఉంది.
ఒకటి పెట్టి ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత
తినేస్తారు మీరు ముగ్గురు కూడా.
పెట్టి వీళ్ళకి కూడా పెట్టి.
కూర్చోమని రౌండ్గా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే భోజనం టైం అయిపోయింది. వీళ్ళంతా భోజనం చేసేస్తున్నారు. ఇంకా మా అక్క వాళ్ళేమో తర్వాత తిందామన్నారు అని చెప్పేసి ఇంకా వీళ్ళు పిల్లలు మా బావగారు వాళ్ళు అయితే స్టార్ట్ చేశారు.
తూచి తూచి అక్కడ అక్క చెల్లెళ్ళు అందరూ ఒక గదిలోకి వెళ్ళి ఇప్పుడు అక్కడ ముచ్చట్లు పెడతారు. ఆ ముచ్చట్ల కోసం పెట్టారు.
ముచ్చట్లు పెట్టారండి మా ముగ్గురు తోడుగోళ్ళలో.
మా పళ్ళాల్లో అన్నం పడేసి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ముచ్చట్లు పెడతారు.
నేనేమో
ఇక
లేదు లేదు, నేను లాస్ట్ అయ్యే వరకు చూసుకుంటాను. ఇప్పుడైతే వీళ్ళు స్టార్ట్ చేశారు, తింటున్నారు. స్టార్టింగ్లోనే ఉన్నారు. మరి ఐటమ్స్ అయితే బాగున్నాయి అంటున్నారు. ఫుల్ రివ్యూ అయితే మనం లాస్ట్లో తీసుకుందాం.
కింద పెట్టి
తినేరా నువ్వు కూడా.
తీసేద్దాం, తీసేం కానీ
ఇది ఎన్ని 60 గజాలా 70 గజాలరా?
70 ఇది.